ఎంతో ఫ్రెండ్షిప్ చేసి జీవితాంతం అంటే నువ్వు నాగబాబు గారు అసలు చాలా క్లోజ్ గా ఉండేది ఆయనతో ఎందుకు మధ్యలో గొడవ మూవీ ఆర్టిస్టేదా అప్పుడు చెప్పేది అది అది మూవీ ఆర్టిస్ట్ గురించే దానికి వచ్చింది ప్రాబ్లం మా ఇంట్లో నాతో మాట్లాడటం మానే సార్ నా బాబుకి నాకు మాట మాట్లాడుకున్నాం మరి లేకపోతే శుభ్రమైన ఫ్యామిలీ జాయింట్ గా అసలు ఒకటే ఒకే ఫ్యామిలీ లాగా ఉండేవారు మీరు ఇద్దరు ఇప్పటికే నాగబాబు అంటే నాకు అంతే ఇష్టం దాంట్లో ఇంకా డౌటీ ఎక్కలేదు మీకు ఉయిక్స్టేషన్ మీది మాదిరి పర్సనల్గా ఉంటాయి ఆయన నాగబాబు నాకు చూడగా నేను ఊడగొట్టేదాకా ఆయన అంత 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 పగపడాల్సిన వచ్చింది ఆయనకి ఏమో నెక్స్ట్ మళ్ళీ నేను ఆయన గెలిపిస్తాడేమో అసలు అసలు ఎందుకు వచ్చిన ఆ పరిస్థితికి వచ్చింది ఏ మిస్ అండర్స్టాండింగ్ అనే మీద మీద అసలు అండర్స్టాండింగ్ ఎక్కువ చాలా అండర్స్టాండింగ్ ఎక్కువ మరి ఎందుకు వచ్చిందో నాకు నాకైతే ఘాట్ ప్రొమెస్క్ తెలియదు అనుకోవటం ఏంటంటే మధ్యలో ఉంటారు కదన్న మీకు పవన్ కళ్యాణ్ ఒక రోజు వచ్చి ఆఫీస్కి వచ్చి గొడవ చేసేవాడికి గొడవ చేసి నెక్స్ట్ నేను ప్రెసిడెంట్గా ఉన్నా ఉంది అన్నాడు మంచి దగ్గర రెస్ట్ తీసుకుంటా అన్న ఇదే మాట అన్న బాగా గొడవ చేసే ఆయన ఎందుకు వచ్చాడు ఎందుకు గొడవ చేశాడు ఇప్పటికీ నాకు క్లారిటీ లేదు ఏదో కోపంతో వచ్చాడు ఫోన్ చేయి రాఘవేంద్ర గారు ఫోన్ చేయి సురేష్ బాబు ఫోన్ చేయి ఈ రెండే అన్నారు ఇద్దరికి ఫోన్ చేశారు రాఘవేంద్ర గారు లేరు సురేష్ బాబు గారు బెంగళూరులో ఎక్కడ ఉన్నారు అని చెప్పి ఎమోషన్ అతను ఎమోషన్ చూస్తున్నాగా రాఘవ రాఘవేంద్ర గారి నాకు అన్యాయం జరిగింది దీనికి తీర్పు ఎవరు చెప్తారు అంటే మూవీ ఆర్టిస్ట్ సంబంధం ఏమి ఉంటుంది ఛాంబర్కి సంబంధం ఏమి ఉంటుంది ప్రొడ్యూసర్ కౌన్సిల్ సంబంధం ఏదైనా పర్సనల్ ఇప్పుడు నన్ను ఎవరో తిట్టారు అనుకోండి నన్ను తిట్టారు నన్ను దగ్గర తిట్టారు నేను భర్దం చూసుకోవాలి దానికి చాంబర్ మూవీ ఆర్టిస్ట్ ఏం చేస్తుంది నాకు తెలిసిన నాలెడ్జ్ అదే ఒక ఇరవై మంది లాయర్ తీసుకొచ్చారు తీసుకొచ్చాడు సరే నువ్వేం చేసావు నా మీద అన్నాడు జెన్యున్ గా నేను మంచలక్ష్మి ఇంకో హీరోయిన్ ఐజీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి సంతకాలు పెట్టించుకుని అన్ని తీసుకొచ్చి ఫైల్ ఇస్తే ఫైల్ చూసే ఓపిక కూడా లేదా నాకు చాలా కావాల్సిన వ్యక్తి చాలా సార్లు మద్రాసులో కలిసి ఉన్నాం ఆ క్లోజ్ లోపలికి వెళ్ళి లోపల లాయర్లు లో ఉన్న డిజైన్ లోపలికి వెళ్ళా చాలా మంది ఒక ఇరవై మంది లాయర్లు ఉన్నారు మరి అసలు మనం ఎప్పుడు రెగ్యులర్ గా మనం ఈసీ మీటింగ్లు చేసుకునే హాల్లో నిండిపోయి ఉన్నారు మొత్తం అంతా ఆ రోజు కోర్టు హాలిడే అనుకుంటా మొత్తం అంతా అక్కడే ఉన్నారు ఎవరికి వాళ్ళు అర్థం కావట్లేదు అందరు ఒకేలా ఉన్నారు నాకు అందరూ నలభై కోర్ట్లు వేసుకున్న సరే నాచురల్గా ఏం చేస్తాం సెంటర్ సీట్లో ప్రెసిడెంట్ కూర్చున్న సీట్లు ఎవరు ఉంటారు కదా లేడీ ఎవరు కూర్చుంటే అది ఇచ్చేసి వచ్చి ఇచ్చేసాను అన్నాను ఇచ్చేసాను అన్న మాట నేను అలాగే నాకు బాధ అనిపించేది అంటే నా గురించి ఏం చేసాను అన్నాడు ఇన్ని చేశాను మీకు తెలియకుండాను ఇదిగో ఫైల్ మీరు చూసుకోండి మిమ్మల్ని ఇలా అన్నందుకు ఇది ఐజీ కంప్లైంట్ ఇచ్చాం లక్ష్మీ నేను వెళ్ళి ఇంకో హీరోయిన్ ఇన్ని చేసాం నేను ఇక్కడ ఖాళీగా ఉండలే ప్రతి దానికి కష్టపడుతున్నాను ప్రాబ్లమ్స్ అన్ని డ్రగ్స్ దగ్గర నుంచి ప్రతిదీ నేను ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడే వచ్చినాయి ఇంకో లేదనే వదిలేస్తాను నాకు ఇంతకైనా వదిలేదని డ్రగ్స్ అప్పుడు కూడా నేను తిరిగిన డిపార్ట్మెంట్ తిరిగి తిరిగి అప్పుడో తిరిగి ఉండే అవును ఇది మాట ఇల్లు లక్ష్ టైం ఎలా ప్రెసిడెంట్ కొంటు నేను చూస్తానన్నా థ్యాంక్ యూ అని చెప్పి షూటింగ్ లాయర్ ఏం చేశారు ఊరికే ఫైల్ తర్వాత అసలు ఏం జరిగిందో తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఇంకా నాగబాబు నేను ఇండస్ట్రీ అంతా తెలుసు మేధా అంతా క్లోజ్ తర్వాత తెలిసింది ఏంటంటే ఇది ఇది కామెడీ గానీ తీసుకున్నా దీంట్లో ఏం సీరియస్ వద్దు అప్పుడు ఆ క్షణం సీరియస్ వస్తే నేను ఇంట్లో ఉండగా మా బాబు ఫోన్ చేశాడు కళ్యాణ్ సి కళ్యాణ్ బాబు ఎక్కడ ఇంట్లో ఉన్నాను అది కాదు నాగబాబు నువ్వు క్లోజ్ ఫ్రెండ్స్ కదా నాగబాబు ఏంటి రాజశేఖర్ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు అంటే బాబా లో ఉన్నావు ఇల్లుండి ఎలక్షన్ లో నువ్వు టెన్షన్ పెట్టగన్నాను నిజం బాబా జోగింతకేస్తాను అన్నాడు కళ్యాణ్ ఏ ఇంతకెళ్తారులే నాగబాబు నన్ను వదిలేసి ఎందుకు వెళ్తాడు అంటే నరేష్ దగ్గరికిను రాజశేఖర్ దగ్గరికిను అనుకున్నా జస్ట్ అలా ఫోన్ పెట్టాడండి స్కూలింగ్ వస్తుంది మధ్యలో నాగబాబు ఇటు రాజశేఖరు అంటే ఇండస్ట్రీలోనూ ఏదో ఒక షాక్ అప్పుడు పెడుతుంటాం కదా నాకు అదో షాక్ నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది మరి అంత ఓవర్నైట్ నేను ఓడగట్టుకోగలిగిన వాళ్ళు మనోజ్ మన విష్ణుని ఓడగొట్టలేకపోయారుగా అదే పార్టీ అక్కడ అక్కడ తేడా ఎందుకు వచ్చింది అప్పుడు నువ్వు అసలు కంటే నువ్వు దాంట్లో జైలు పెట్టలేదు అప్పుడు షెడ్లో ఉన్నా అప్పుడు చాలా సీరియస్గా ఉన్నా అది ఈ కరోనా టైం ఇంచుమించు ఎన్ని అవును విష్ణువు నన్ను ఈ మధ్యన కూడా ఒకసారి న్యూజిలాండ్ వెళ్ళే ముందు కూడా అంకులు ఒకసారి వచ్చి కలవ నేనే వస్తాను చెప్పి విష్ణు అసలు ప్రెసిడెంట్ డే కలవలేదని బొక్కే తీసుకెళ్ళి విష్ణుకి ఇచ్చి లేనోని జాగ్రత్తగా చూసుకో విష్ణు నేను ఇంకేం అడగదు ఆఫీస్ కావడం కష్టంతో వస్తే అది చూసుకో నా పర్సనల్ రిక్వెస్ట్ అది ఒక్కటే మాట్లాడేసి న్యూజిల్ తెలుసు అన్నప్పుడు ఏ అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయమో ఇంకా యంగ్స్టర్స్ ఉన్నాయి అనుకన్నా ఎక్కువ ఓపుకుంటుంది అలా చేయాలనుకుంటే చేయొచ్చు నేను ఏమనుకున్నాను అంటే వాళ్ళ ఫాదర్ కూడా ప్రెసిడెంట్గా చేశారు కాబట్టి మాన్ బాబు గారు పైగా ఆయన ఎంత కోపం ఏమన్నా కూడా మాట అంటే మాట మీద కొంచెం పళ్ళు అవుతాయి కొంచెం విష్ణు కూడా పాపం చేద్దాం అంటాడు ఎమర్జి కూడా ఎప్పుడు మన పక్క కూడా కట్టి ఉండాలండి బామర్జి ఫోన్ చేశాడు అంకుల్ అప్పుడు మనం బిల్డింగ్ కడతాం అన్నాం అదే అంటే మరి అన్నావు కదా అన్నా జట్లు కట్టాలి అంకుల్ ఏదో చేయాలి ఒకసారి వచ్చి మాట్లాడుతాను అని మెళ్ళు అతను పక్క వాళ్ళు కూడా చెయ్యాల్ని ఉందా అంటే ఇంట్రెస్ట్ లేనండి మనకి ఫోన్ చేయాల్సిన అవసరం లేదు కదా గడితే గట్టు కట్టపోతే కట్టపో అనొచ్చు మనం వెంటనే బట్ అతనికి ఎంతో కొంత మనసులో ఉంది కాబట్టి ఉంది అది ఏం చేయాలి అతనికి అర్థం కావట్లేదు ఏంటో మరి రోజులు మారిపోయినా ఇప్పుడు మన ఒక మాట మాట్లాడే ఉంటానండి ఇది అన్ని అన్ని కోట్ల మందికి రీచ్ అయిపోతుంది నేను అనలేదు అంటాను కుదరలేదు ఇప్పుడు అవునవును thank you.